అందరికీ నమస్కారం అండి. సూర్యాస్తమయం చూసారా? సూర్యోదయం లాగా ఎంత అరుణవర్ణంతో మెరిసిపోతుందో. పరమ పవిత్రమైన ఈ కార్తీక మాసంలో ఒక్క దీపం వెలిగించినా చాలు, మన కోటి జన్మల పాపాలైనా సరే పటాపంచలు అయిపోతాయి అంటూ ఉంటారు కదా. అంతటి మహిమాన్వితమైన ఈ కార్తీక మాసంలో ఇరవై ఏడు దీపాలు, నక్షత్ర దీపాలు, ఇరవై ఏడు నక్షత్రాలకి గుర్తుగా ఇరవై ఏడు దీపాలు, అలాగే ఆకాశ దీపం కూడా వెలిగించే భాగ్యం అయితే మాకు కలిగింది. ప్రతి సంవత్సరం కూడా మేము కొన్ని సంవత్సరాల నుంచి ఇలా వేణుగోపాల స్వామివారి ఆలయంలోనైనా లేదు రామాలయంలోనైనా సరే ఆకాశ దీపాన్ని అలాగే నక్షత్ర దీపాన్ని కూడా వెలిగిస్తూ ఉంటాము ప్రతి సంవత్సరం కూడా. ఈ సంవత్సరం మొన్న ఆదివారం అయితే ఇలా నక్షత్ర దీపారాధన చేసుకోవడానికి వెళ్ళాము. మా జంగారెడ్డిగూడెంలో వేణుగోపాల స్వామివారి ఆలయం అలాగే రామాలయం కూడా చాలా దగ్గరలోనే ఉంటాయండి. ఈ సంవత్సరం ఇక్కడ నేను వేణుగోపాల స్వామివారి ఆలయంలో నక్షత్ర దీపారాధన అలాగే ఆకాశ దీపాన్ని వెలిగించడానికి అయితే వెళ్ళాము. ఇక్కడ ఈవిడ చూస్తున్నారు కదా మీరు, ఈ కార్తీక మాసం ముప్పై ఒక్క రోజులు కూడా నక్షత్ర దీపారాధన చేసుకుంటారంట ప్రతిరోజు సాయంత్రం. ఇక మేము ఆ రోజు ఆకాశ దీపాన్ని వెలిగించడానికి వెళ్ళామని చెప్పాను కదా. ఇక ఈ వీడియోలో అయితే మీరు ఆకాశ దీపం గురించి, ఆకాశ దీప విశిష్టత గురించి, నక్షత్ర దీపాల గురించి, నక్షత్ర దీపారాధన ఎలా చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి, అలాగే ఈ నక్షత్ర దీపారాధన చేసుకోవడం వల్ల మనకు కలిగేటటువంటి లాభాలు, శుభ ఫలితాలు అన్ని పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. So don't skip the video. Video అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు చాలా నచ్చుతుంది. చాలా ఆధ్యాత్మిక విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం పంచుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ చిన్న విన్నపం అండి. ఎవరైనా నా ఛానల్ని ఇప్పుడే మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ఆధ్యాత్మిక వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్ కింద వస్తాయి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. ఏ పూజకైనా సరే మనం విఘ్నేశ్వరుని పూజించడం అనేది తప్పనిసరి కదండి మొదటిగా. అందుకని ముందు ఆకాశ దీపాన్ని వెలిగించడానికన్నా ముందు ఆ విఘ్నాలు తొలగించేటటువంటి వినాయకుడికి పూజ అయితే చేసుకున్నాం మేము ఇక్కడ ఫస్ట్. ఇక ఆకాశదీపం గురించి చెప్పుకోవాలంటే కార్తీకం రాకతోటే వానలు వెనకబడతాయి. బురద ఇంకి నేల మార్దవంగా ఉంటుంది. పచ్చికలతో గడ్డి పూలతో నేల తివాచీ పరుచుకున్నట్టు ఉంటుంది. చంద్రశేఖరుని సిగపువ్వు కార్తీకంలో రెక్క విచ్చుకుంటుంది. కార్తీక మాసపు వెన్నెల చిక్కదనమే వేరు కదా. ఆ వెన్నెల్లో ఒట్టు కూడా పెట్టుకోవచ్చట. కార్తీకంలో శివాలయ ధ్వజస్తంభాన్ని ఆకాశ దీపాలు అధిరోహిస్తాయి. అవి ఉన్నతంగా నిలబడి శివనామం జపిస్తూ జాగారాలు చేస్తాయట. సమస్త దేవతలకు మహాదేవుని మహిమాన్వతత్వాన్ని సందేశాలు ఆకాశ దీపాలు అందిస్తాయట. ప్రతి గుమ్మంలో కూడా కార్తీక దీపం దర్శనమిస్తుంది కదా ఈ కార్తీక మాసంలో. ఈ తరుణంలో కార్తీకంలో వెలిగే ప్రతి ప్రమిద కూడా మంగళప్రదమేనండి. అది వెలుగుతో పాటు ఓంకార పరిమళాన్ని కూడా వెదజల్లుతుంది. సుభిక్షం, సుందరం, సురచితం ఈ కార్తీక దీపం. ఆకాశ దీపానికి ఉన్న విశిష్టత అంతా ఇంతా కాదు. ఇప్పుడు నేను చెప్పిన మాటలు మీకు అందరికీ అర్థమయ్యాయి అనుకుంటున్నాను.
ఆకాశ దీపాన్ని ప్రదోషకాలంలో ప్రతి దేవాలయంలోనూ వెలిగిస్తారండి ఈ కార్తీక మాసంలో. అందులో ఒక దాంట్లో ఆవు నెయ్యి, మరొక దాంట్లో నువ్వుల నూనె వేసి ఒత్తిని ముందుగానే నానబెట్టేసుకుని మనం ఆ టైంకి అయితే వెళ్ళి గణపతి ఆరాధన చేసుకుని తర్వాత ఆకాశ దీపాన్ని వెలిగించి ఆ దీపానికి కూడా ఆరాధన చేసుకుని తర్వాత ధ్వజస్తంభాన్ని అధిరోహిస్తారనమాట. ఈ కార్తీక మాసంలో నెల మొత్తంలో కూడా ఒక్క రోజైనా సరే ఈ ఆకాశ దీపాన్ని వెలిగించడానికైతే తప్పకుండా ప్రయత్నించండి. మీతో పాటు మీ పిల్లల్ని కూడా తీసుకెళ్ళండి. నేను ప్రతి వీడియోలో చెప్పినట్టే మనతో పాటు మన పిల్లల్ని కూడా తీసుకెళ్ళడం వల్ల మన ఆధ్యాత్మిక సాంప్రదాయాలు, సంస్కృతి అన్నీ మనం ఏం చేస్తున్నాం అనేది చూసి వాళ్ళు నేర్చుకుంటారు.
గోవింద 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 అనవే గోవింద.
ఇక ఆకాశ దీపం ధ్వజస్తంభాన్ని అధిరోహించిన తర్వాత నక్షత్ర దీపారాధన అయితే ప్రారంభమవుతుంది. ఈ నక్షత్ర దీపారాధన కూడా చక్కగా ముందుగా ఇలా పద్మాన్ని అయితే వేసుకుని పసుపు కుంకుమతో అలంకరించుకుని విఘ్నేశ్వరుడి పూజ కూడా చేసుకుని తర్వాత నక్షత్ర దీపాన్ని అయితే వెలిగించాలి. అష్టదళ పద్మం వేసుకున్నాక దాని మీద తమలపాకు పెట్టుకుని ప్రమిద కింద ప్రమిద పెట్టి రెండు ప్రమిదలు అయితే పెట్టి వాటిలో ఆవు నెయ్యి కానీ లేదా నువ్వుల నూనె అయినా సరే ఏదైనా వేసుకుని వత్తులు కూడా వేసుకుని మనం పువ్వొత్తులైనా వేసుకోవచ్చు, నార్మల్గా పొడుగు ఒత్తులైనా సరే వేసుకోవచ్చు. అవి కూడా వేసుకుని అన్నీ సిద్ధం చేసుకుని ముందుగా విఘ్నేశ్వరుడి పూజ చేసుకుని ఎటువంటి ఆటంకాలు లేకుండా ఈ పూజ చక్కగా చేసుకునే భాగ్యాన్ని కలిగించు తండ్రి అని ఆ గణపతికి షోడశోపచార పూజ చేసిన తర్వాత ఆయనకి నైవేద్యం పెట్టి ఆ తరువాత హారతి కూడా ఇచ్చి తర్వాత నక్షత్ర దీపాలను వెలిగించి ఆ దీపాలకు కూడా షోడశోపచార పూజ చేసుకుని వాటికి కూడా నైవేద్యం పెట్టి కొబ్బరికాయ కొట్టుకున్న తర్వాత స్వామివారి దర్శనం అయితే చేసుకోవాలి. ఇక ఈ నక్షత్ర దీపారాధన చేసుకోవడం వల్ల లాభాలు ఏంటి అంటే మనకి జాతకంలో ఉన్నటువంటి నక్షత్ర దోషాలు అలాగే గ్రహ దోషాలు అన్నీ ఈ నక్షత్ర దీపారాధన చేసుకోవడం వల్ల తొలగిపోతాయండి. ఇప్పుడు అందరికీ మనం పిల్లలకి నక్షత్రాలు జాతకాలు అన్నీ చూపిస్తున్నాము. ఇదివరకు పూర్వకాలంలో చాలామందికి పుట్టిన తారీఖులు కానీ పుట్టిన రోజు కానీ పుట్టిన నక్షత్రం కానీ ఏవి తెలియకుండా ఉన్నాయి కదా. అటువంటి వాళ్ళు కూడా చక్కగా ఈ నక్షత్ర దీపారాధన చేసుకోవడం వల్ల ఇరవై ఏడు నక్షత్రాల్లో ఏదో ఒక నక్షత్రం అయితే మనకి అయి ఉంటుంది కదా. అందువల్ల ఈ నక్షత్ర దీపారాధన చేసుకోవడం వల్ల నక్షత్ర జాతకాలు తెలియని వాళ్ళు కూడా ఎటువంటి దోషాలున్నా సరే హరించుకుపోతాయి అన్నమాట. అందువల్ల ఈ కార్తీక మాసంలో ఒక్కసారైనా సరే, నెలలో ఒక్కసారైనా సరే ఈ నక్షత్ర దీపారాధన చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇంకా కొన్ని రోజులు మాత్రమే ఉంది కదా ఈ కార్తీక మాసం. ఏ రోజైనా చేసుకోవచ్చండి. కార్తీక మాసంలో ప్రతిరోజు పర్వదినమే కదా. ఆ రోజు ఈ రోజు అని మనం అవకాశం కోసం ఎదురు చూడాల్సిన అవసరం లేదు. ఏ రోజైనా సరే చక్కగా చేసుకోవచ్చు. ఇక ఏ దేవాలయంలో చేస్తారండి అంటే ప్రతి దేవాలయంలో కూడా నక్షత్ర దీపారాధన చేసుకోవచ్చు.
నక్షత్రమాల పెట్టుకోవడానికి వీలుగా ప్రతి దేవాలయంలో కూడా స్టాండ్లాగా ఉంటాయి కదా. గర్భగుడికి ఎదురుగానే తోరణంలాగా నక్షత్ర దీపాలు పెట్టుకునే వీలుగా ప్రతి దేవాలయంలో కూడా ఉంటుంది నాకు తెలిసి. ఒకవేళ ఏదైనా దేవాలయంలో లేకపోయినా సరే కింద నక్షత్ర దీపాలు పెట్టుకున్న తర్వాత ఆ భగవంతుని దగ్గర పెట్టుకునే అవకాశం కూడా లభిస్తుంది. మీకు దగ్గరలో ఉన్న ఏదైనా దేవాలయానికి వెళ్ళి ఒకసారి ఆ పంతులు గారిని అయితే కనుక్కొని దీపారాధన చేయండి తప్పకుండా. నక్షత్రనేమి అనేది శ్రీ మహావిష్ణువు వెయ్యి నామాలలో ఒకటి. కార్తీక సోమవారం నాడు పగలంతా ఉపవాసం చేసి దీపారాధన చేసి రుద్ర నక్షత్రమైన ఆర్ద్ర నక్షత్రాన్ని దర్శిస్తారు. ఉత్తర దిశకు తిరిగి ధ్రువమండలానికి, సప్తర్షి మండలానికి నమస్కరిస్తారు. సప్తర్షి మండలానికి ఉత్తరంగా ఎగువన విష్ణుపాదం ఉంటుంది. స్వాతి మొదలు శ్రవణ నక్షత్రం వరకు విష్ణు నక్షత్రాలని మన వారు చెబుతారు. హ్రీ మరియు లక్ష్మీదేవి నీ అర్ధాంగినులు, రేయింబవళ్ళు నీ పార్శ్యాలు, నక్షత్రాలు నీ దివ్యరూపం, అశ్వినీ దేవతలు నీ వికసిత వందనం అంటుంది పురుష సూక్తం. కార్తీక మాసంలో మనం వెలిగించే ఈ దీపం యొక్క గొప్పతనం గురించి కొద్దిగా తెలుసుకుందాం. సనాతన ధర్మమంతా మూడు యోగాలతో ఉంటుంది. దానికి ప్రతీక దీపం. మన మనస్సు అనే మట్టి కర్మయోగంతో కాలి ప్రమిదిగా మారాలి. భక్తి యోగం అనే చమురు దానిలో పోయాలి. ఏకాగ్రమైన బుద్ధిని సంకేతంగా జ్ఞానయోగం అనే విహితమైన ఒత్తి దానిలో వెయ్యాలి. గురుకృప అనే జ్యోతి స్పర్శ కావాలి. అప్పుడే శివజ్యోతి వెలుగుతుంది. నక్షత్ర దీపారాధనకి దీపాలన్నీ వెలిగించాం కదా. ఇప్పుడు ఒక్కొక్క దీపంలోకి కూడా ప్రతి ఒక్క నక్షత్రాన్ని ఆవాహన చేద్దాం. అది కూడా చూడండి.
పూజయామి. భరణి నక్షత్రం వాహయామి స్థాపయామి పూజయామి. కృతికా నక్షత్రం వాహయామి స్థాపయామి పూజయామి. రోహిణి నక్షత్రం వాహయామి స్థాపయామి పూజయామి. వాహయామి స్థాపయామి పూజయామి. పుష్యమి నక్షత్రం వాహయామి స్థాపయామి పూజయామి. మకా నక్షత్రం వాహయామి స్థాపయామి పూజయామి పూజయామి.
మధ్యలో అయిపోయింది.
హస్తా నక్షత్రం వాహయామి స్థాపయామి పూజయామి. చిత్తా నక్షత్రం వాహయామి స్థాపయామి పూజయామి. నక్షత్రం వాహయామి స్థాపయామి పూజయామి. విశాఖ నక్షత్రం వాహయామి స్థాపయామి పూజయామి. నక్షత్రం వాహయామి స్థాపయామి పూజయామి. నక్షత్రం వాహయామి స్థాపయామి పూజయామి. రేవతి నక్షత్రమాహయామి స్థాపయామి పూజయామి. సర్వనక్షత్ర సర్వనక్షత్రాభ్యమహావాహయామి ఆవాంద్రప్యామి ప్యామి. హరి వామ.
ఈ విధంగా ఒక్కొక్క జ్యోతిలోకి ఒక్కొక్క నక్షత్రాన్ని ఆవాహన చేసి చక్కగా వాటన్నిటికీ కూడా షోడశోపచార పూజలన్నీ చేసి ధూపదీప నైవేద్యాలు సమర్పించి ఆ తరువాత వాటిని తోరణంలాగా మకర తోరణానికైతే పైన పెట్టేయాలి. అవి వెలిగినంతసేపు కూడా చక్కగా అక్కడే ఉండి వాటిని చూస్తూ ఉంటే మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుందండి. ఈ కార్తీక మాసంలో అవకాశం ఉన్న వాళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ అవకాశాన్ని వృధా చేసుకోకుండా నక్షత్ర దీపారాధన తప్పకుండా చేసుకోండి. ఏ ఊర్లోనైనా సరే, ఏ గురువు గారిని అడిగినా సరే చక్కగా చెప్తారు ఈ నక్షత్ర దీపారాధన గురించి. ఈరోజు ఈ పూజకి నా చిన్ననాటి స్నేహితురాలు మా జ్యోతి అన్నయ్య కూడా పూజకైతే వచ్చారు.
శ్రీరంగనాథాయ శ్రీనివాసాయ మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయనాథనే చక్రవర్తిరోజాయ సార్వభౌమాయ మంగళం. నక్షత్రమానదేవతాభ్యో నమః. ఆనందకర్పూర.
మీరు శివాలయంలోనే చేయాలి, విష్ణువాలయంలోనే చేయాలి అని అనుకోవాల్సిన అవసరం లేదండి. శివాలయంలో అయినా, విష్ణువాలయంలో అయినా, రామాలయంలోనైనా, ఆ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలోనైనా ఎక్కడైనా సరే ఈ పూజ అనేది చేసుకోవచ్చు. అలాగే ఆకాశ దీపం కూడా మీకు దగ్గరలో ఉన్న ఏ దేవాలయంలో కుదిరితే ఆ దేవాలయంలో చక్కగా చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు శివాలయంలోనే చేయాలి, విష్ణువాలయంలోనే చేయాలి అని అపోహ అయితే పెట్టుకోవద్దు. ఇక్కడ మా దీపారాధన కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలాగ తోరణంగా దీపాలు అయితే పెట్టేస్తున్నాము. చాలా జాగ్రత్తగా పెట్టాలి, కొంచెం పైన ఉన్నాయని మా వారిని అయితే పేటేసి మరీ పైకెక్కించేశాను, నాకు అందట్లేదని. ఇంకా మా జ్యోతి అయితే స్వామివారికి ఎదురుగుంటా ఉన్న తోరణం దగ్గర అయితే పెట్టేస్తుంది. ఇక్కడ మీరు చూస్తున్న ఈ వేణుగోపాల స్వామివారి ఆలయం చాలా పురాతనమైనదండి. ఈ ఆలయం యొక్క చరిత్ర గురించి నాకు పూర్తిగా తెలియదు. మరొక వీడియోలో అయితే స్వామివారి చరిత్ర కూడా తెలుసుకుని మీకు మళ్ళీ అందజేస్తాను. ఇక పూజ అయిపోయిన తర్వాత ఆ ప్రాంగణాన్ని కూడా శుభ్రంగా శుభ్రం చేసేసి అప్పుడైతే మేము ఇంటికి బయలుదేరాము. మీకు ఎందుకు చూపిస్తున్నానంటే ఇది మనం ప్రతి గుళ్ళో కార్తీక మాసం పూజలు అయితే చేసుకుంటాం వెళ్ళి, కానీ అది శుభ్రం చేయడం చాలా తక్కువ చాలామంది, వాళ్ళ గురించే చెప్తున్నాను. మీరు పూజ చేసుకున్న ఫలితం పూర్తిగా దక్కాలంటే చక్కగా ఆ ప్రాంతాన్ని కూడా శుభ్రం చేసేసుకుని వెళ్ళినట్లయితే మరింత పుణ్యఫలం అయితే లభిస్తుంది. ఈరోజు వీడియో అయితే ఇదండి. నక్షత్ర దీపారాధన గురించి అలాగే ఆకాశ దీపం గురించి మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఇక్కడ ఈ ఆలయంలో నక్షత్రవనం కూడా ఉందని ఇంతకుముందు చాలా వీడియోస్లో అయితే మీరు చూసారు కదా, అదే మీరు ఇప్పుడు చూస్తున్నారు. ఇక్కడ స్వామివారి దర్శనం చక్కగా చేసుకుని ఇంకా ఆ రోజు మేము ఇంటికైతే బయలుదేరాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మాతో ఇంత చక్కగా పూజ చేయించినందుకు గురువుగారికి దక్షిణ తాంబూలాలతో సత్కరించి ఆయనతో చిన్న విషయాలు అయితే మాట్లాడుతున్నాం. తెలియని విషయాలు చాలా తెలియజేస్తూ ఉంటారు గురువుగారు కూడా మాకు. చక్కగా స్వామివారి దర్శనం మాతో పాటు మీరు కూడా చేసుకోండి. ఒక్కసారి చెప్తున్నాను, వీడియో నచ్చితే లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేసి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.